gear wire తెగింది, gear wire వేసుకునే ప్రయత్నం చేస్తాను, ఎందుకంటే వచ్చు కాబట్టి. మొన్నటి నుంచే నాకు డౌట్ వస్తుంది, వేసుకోవాలి. ఇదన్నమాట థర్డ్ గేర్ లాగింది, తెగిపోయింది పూర్తిగా. ఇది వైరు, కటింగ్ వైర్ ఖచ్చితంగా కావాల్సిందే. ఆ తర్వాత స్క్రూ డ్రైవర్. క్యాప్ ఇదన్నమాట. ఎలా తెగిపోయిందో చూడండి. అసలు వేసుకోవాలి, న్యూట్రల్ చేసుకోవాలి ఖచ్చితంగా, లేకపోతే రివర్స్ లైన్ వేసుకోవాలి. ఇక్కడ కేబుల్ జీరో చేసుకోవాలి ఈ అడ్జస్ట్మెంట్ ఫస్ట్, తర్వాత న్యూట్రల్ చేసుకోవాలి. న్యూట్రల్ చేసుకోవాలని వేసుకుంటే మంచిది, గేర్లు అర్థం కావు. ఉంది. ఎక్కడ పడితే అక్కడ పడేయకూడదు నప్పల బోర్డులు.
ఇక్కడ మీరు కేబుల్ అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి, అప్పుడు గేర్లు బాగా పడితే లూజ్ ఉంటుంది. ఆ టైంలోనే చేసుకోవాలి కేబుల్ అడ్జస్ట్మెంట్లు, కిందికి చేస్తే టైట్ అవుతుంది.
సో అదనమాట gear wire వేసుకునే విధానం. పూర్తి వీడియో మీకోసం చేస్తాను ఒకసారి.